హలో అండి, హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను చెప్పాను కదండి మొన్నటి vlog లో Mamaearth వాళ్ళు రీసెంట్గా సోప్స్ కూడా రిలీజ్ చేశారు, చాలా బాగున్నాయని చెప్పి నన్ను అడిగారు కదా కామెంట్స్లో. సో ఎలా ఉంటాయి ఏంటి మాకు కూడా షేర్ చేయండి అని చెప్పి. సో వాల్యూ ప్యాక్ ఆఫ్ 4 అండి, 2 ప్యాక్స్ ఉంటాయి. దీంట్లో వచ్చేసి ఇవి ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు అండి, పిల్లలకి వాడచ్చు, పెద్దవాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. ఆల్రెడీ నేను గగన్ యోమికకు కూడా యూజ్ చేస్తున్నాను. సో ప్రైస్ వచ్చేసి 396 అండి. రెండు కూడా సేమ్. ఒకటి వచ్చేసి విటమిన్ సి ఫ్లేవర్ ఉంటుంది, ఇంకొకటి వచ్చేసి ఉప్టన్ ఉంటుందన్నమాట. విటమిన్ సి అంటే మనకి లెమన్ ఇదంతా మిక్స్ అయి ఉంటుందండి. ఉప్టన్ వచ్చేసి టర్మరిక్, మనకి గంధం ఇవన్నీ మిక్స్ అయిపోయి ఉంటాయండి. Mamaearth products అన్నీ కూడా ప్లాస్టిక్ పాజిటివ్ అండి. వీళ్ళు యూజ్ చేసే ఈ పైన ప్లాస్టిక్ అంతా కూడాను రీసైక్లింగ్ చేస్తారు. ఇంకా plant based products అండి. పేటా అనే సర్టిఫైడ్ కంపెనీ నుంచి సర్టిఫై అయిన ప్రొడక్ట్స్ అనమాట. సో ప్యాక్ ఓపెన్ చేస్తే మొత్తం 4 ఉంటాయి, Mamaearth ప్యాక్ ఉంటుంది. ఇవి మీకు ఆన్లైన్లో అవైలబుల్గా దొరుకుతాయండి. పైన ఇట్లా Mamaearth ఉంటుందన్నమాట. సో ఇవి ఆఫ్లైన్ స్టోర్లో కూడా మనకి అవైలబుల్గా ఉంటాయి, బయట మెడికల్ షాప్స్లో, మాల్స్లో, సో అట్లా మనకి అవైలబుల్ ఉంటాయి. మీరు కావాలంటే తీసుకోవచ్చు. నేను ఇక్కడ ఉప్టన్ యూస్ చేస్తున్నానండి ఆల్రెడీ. ఉప్టన్ చాలా బాగా హెల్ప్ఫుల్ అవుతుంది. గగన్ యోమికాకు కూడా బాగా పడిందండి ఈ సోప్ అయితే. నేను ఇద్దరికి యూస్ చేస్తున్నాను, మేము ముగ్గురం యూస్ చేసుకుంటున్నామండి ఈ సోప్ని. సో ఆ తర్వాత వచ్చేసి విటమిన్ సి అండి. విటమిన్ సి వచ్చేసి రెండు కూడా మాయిశ్చరైజింగ్ లోషన్స్ సోప్స్ అండి. మనకి దీంట్లో మాయిశ్చరైజింగ్ కూడా ఉంటుందన్నమాట సోప్స్ యూస్ చేస్తే. సో కొన్ని సోప్స్ ఏంటి అంటే మనం యూస్ చేసిన వెంటనే మనకు కొంచెం పడకపోవడం, బ్లాక్ అయిపోవడం అలా జరుగుతుంది. బట్ ఇది యూజ్ చేయడం వల్ల చాలా మంచి హెల్ప్ఫుల్గా ఉందన్నమాట. ఉప్టన్ ఆబ్వియస్లీ నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నానండి, చాలా చాలా బాగుంది. బట్ ఇది నేను ఇంతవరకు యూజ్ చేయలే, ఎలా ఉంటుందో ఒకసారి చూద్దాము. నేను ఇప్పుడు ఓపెన్ చేశాను కదా, ఓపెన్ చేసిన తర్వాత మీకు నేను షేర్ చేస్తాను, చూడండి, ఓకేనా. సో కానీ Mamaearth products మనకి ఏంటి అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి, కెమికల్స్ అనేవి లెస్ ఉంటుంది అనమాట. సో అందుకు చాలామంది ప్రిఫర్ చేస్తారు మనకి Mamaearth products use చేయండి యూజ్ చేయండి అని చెప్పి. సో అందుకు నేను కూడా ప్రిఫర్ చేసేది ఏంటి అంటే ఇక్కడ నేను హ్యాండ్స్ వాష్ చేసుకుంటున్నాను. తర్వాత ఎలా ఉందనేది మీరు ఒకసారి చూడొచ్చు. మీరు నార్మల్గా మీరు ఏదైతే సోప్ యూజ్ చేసుకుంటున్నారో దానికి రీప్లేస్గా మీరు ఇది యూజ్ చేసుకోవచ్చు నార్మల్గా అండి. కాకపోతే మనకి ట్యాన్ అనేది పోతుంది ఇది యూజ్ చేయడం వల్ల. అంటే నాకు ఇది యూజ్ చేయడం వల్ల వచ్చిన రిజల్ట్ ఏంటి అంటే ట్యాన్ పోతుందండి, ఫేస్ చాలా బాగుంటుందన్నమాట, తెల్లగా పగలడం అలా ఏమీ లేదు. చాలా మాయిశ్చరైజర్ ఉందండి సోప్లో మనకి. ఇంకా మనం ఎక్స్ట్రాగా మాయిశ్చరైజర్ అలాంటిది ఏమీ యూజ్ చేయాల్సిన అవసరం లేదు. సో దీనివల్ల ఇంకొక అడ్వాంటేజ్ ఏంటి అంటే చాలామందికి పింపుల్స్, డార్క్ స్పాట్స్ అలాంటివన్నీ ఉంటాయి కదా, సో అలాంటివన్నీ కూడా పోవడానికి ఇది మంచిగా నాకైతే హెల్ప్ఫుల్ అవుతుందండి. సో ఇక్కడ నేను హ్యాండ్స్ వాష్ చేసుకున్న తర్వాత నా ఫేస్ అయితే వాష్ చేయలేదండి నిజంగా, నేను హ్యాండ్స్ వరకే వాష్ చేశాను. హ్యాండ్స్ వాష్ చేసిన తర్వాత హ్యాండ్స్ చూడండి ఒకసారి ఎంత బాగున్నాయో కదా, నాకైతే భలే నచ్చాయండి. చాలా స్మూత్ ఉన్నాయి, చాలా బాగున్నాయి అసలుకి.
చాలా బాగా అంటే గ్లోగా మెరుస్తూ ఉన్నాయి చూసారా మీరు, ఒకసారి చూడండి మీకు అర్థమవుతుంది. నా ఫేస్కి నా హ్యాండ్స్కి డిఫరెన్స్ చూడండి, మీకు అర్థమైపోతుంది. సో ఇన్ కేస్ ఎవరికైనా ఈ moisturising lotion, soaps, ubtan and vitamin C మీకు కావాలి అనుకున్నట్లయితే సో ఇవి మనకి Amazon, నైకా, పర్పుల్ ఇంకా Mamaearth వెబ్సైట్లో అవైలబుల్ ఉంటాయండి. మీరు కావాలి అనుకున్నట్లయితే నేను కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేశాను, చెక్ చేయండి. అలానే ఇంకా మనకేంటి అంటే మీరు ఎక్స్ట్రాగా 20% డిస్కౌంట్ కావాలి అనుకున్నట్లయితే మీకు Mamaearth వెబ్సైట్లోనే sravan2024 అనే కూపన్ కోడ్ కనుక యూజ్ చేస్తే మీకు ఎక్స్ట్రాగా 20% డిస్కౌంట్ వచ్చేస్తుంది. విటమిన్ సి అనే దాంట్లో మనకి తేనె కూడా మిక్స్ అయి ఉంటుందండి. తేనె, లెమన్ ఇదంతా మిక్స్ అయిపోవడం వల్ల మన స్కిన్కి చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇఫ్ ఎవరికైనా కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్ లింక్స్ ఇచ్చాను, చెక్ చేయండి.
హలో అండి, welcome to my vlog. Vlog పెట్టి చాలా డేస్ అయిపోయినట్టుంది కదా. నిజంగా ఇలాగా ఫుల్ రొటీన్ vlog పెట్టి చాలా డేస్ అయిపోయిందండి. దగ్గర దగ్గరగా 10-15 డేస్ పైన అయిపోయింది. సో ఈ vlog తీసి కూడా దగ్గర దగ్గరగా 4 డేస్ అయిందండి. నాకు అప్లోడ్ చేయడానికి కుదరలేదన్నమాట. సో ఈ రోజు నుంచి అయితే ఒకటి డిసైడ్ అయ్యాను, మరీ అంత ఎక్కువ బిజీగా కూడా ఉండకూడదు అని చెప్పి. అంటే మనం తినడానికి పడుకోవడానికి కూడా టైం ఉండనంత బిజీగా ఉండకూడదు అని అయితే ఒకటి డిసైడ్ అయిపోయానండి. ఈ కొన్ని డేస్ అయితే చాలా చాలా ఎప్పుడైతే నేను స్టార్ట్ చేశానో సో అప్పుడంతా కూడాను చాలా బిజీ ఉన్నానండి. ఆన్లైన్ బిజినెస్ ఎప్పుడైతే స్టార్ట్ చేశానో కరెక్ట్గా స్టార్ట్ చేసి ఒక 50 డేస్ అయిందండి. 50 డేస్ నుంచి మన ఆన్లైన్ బిజినెస్ మంచిగా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. సో అందుకే నేను చాలా చాలా బిజీగా ఉన్నానండి. ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది, బాగా రన్ అవుతుంది కదా, ఇంకా కొంచెం పెద్ద చేస్తే బాగుంటుందేమో, ఇంకా కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేస్తే బాగుంటుందేమో అని చెప్పి, ఇంకొంచెం వర్కర్స్ని ఏమన్నా పెట్టుకుంటే బాగుంటుందేమో అని చెప్పి. సో అన్నీ నేనే చేయడం వల్ల ఏంటంటే ఇక్కడ చూసారా ఎంత మురికుందో. నేను బిజినెస్ని, యూట్యూబ్ని ఎక్కువ, ఇంకా కిడ్స్ని ఈ మూడింటి మీద ఎక్కువ దృష్టి పెట్టడం వల్ల ఇల్లు గురించి మర్చిపోవడం వల్ల సో ఇల్లు కొంచెం పాడైందండి. కొంచెం అంటే ఏంటంటే దుమ్ము పట్టడం, బాగా ఎక్కువగా నేను సరిగ్గా తలుపులు అవి క్లీన్ చేయకపోవడం. సో నాకేంటంటే ఫుల్గా క్లీనింగ్ అంటే చాలా ఇష్టం అండి. క్లీనింగ్ కనుక ఒకసారి లేకపోతే ఇంకప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉండదన్నమాట. సో మనసు ప్రశాంతంగా లేకపోతే ఇప్పుడు మీకు ఒకటి చెప్పనా అండి, మనము ప్లేట్లో అన్నం పెట్టుకుంటాం. మన ఇల్లు చూస్తే పిల్లలు ఉంటే ప్రతి ఇల్లు కూడా చండాలంగానే ఉంటుందండి. ఇది నాకు ఫుల్ బెస్ట్ ఎక్స్పీరియన్స్ అన్నమాట.
పిల్లలు లేని ఇల్లు చూడండి ఎంత నీట్‌గా, ప్రశాంతంగా ఎక్కడ పెట్టింది అక్కడే ఉంటది. అదే పిల్లలున్న ఇల్లు అనుకోండి, వాళ్ళు ఎట్లయినా కానీ ఏదోటి తినేది ఇస్తాము, ఏదోటి పడేస్తారు, పాడు చేస్తారు. సో, ఇంక అట్లా అట్లా ఉంటదనమాట. ఇంకా మనం క్లీనింగ్ చేసుకోవడమే మన పని అయిపోతూ ఉంటదండి. అందుకే పిల్లలు ఉన్నప్పుడు ఎవరు కూడా బయటికి జాబ్‌కి వెళ్ళడం కానీ సంథింగ్ కొంచెం తగ్గుతుంది. ఇంట్లో ఎవరైనా ఉంటే బాగుండు చూసుకోవడానికి అన్న ఫీలింగ్ వస్తుందన్నమాట. ఈ రోజుల్లో ఏంటంటే వైఫ్, హస్బెండ్, పిల్లలు ఉంటేనే బాగుండు. నిజం చెప్పాలి అంటే చాలా వరకు అదే కరెక్ట్ అండి. అంటే నా లైఫ్‌లో జరిగినవి పోల్చుకొని నేను చెప్తున్నాను. పెళ్ళైన వెంటనే వేరు కాపురం అనుకోండి, ఎలాగ ఏం గొడవలు ఉండవు. ప్రశాంతంగా అత్త కోడళ్ళు మధ్య మధ్యలో కలుసుకోవడం, ఫంక్షన్స్‌లో, పార్టీస్‌లో కలుసుకోవడం, ప్రశాంతంగా మాట్లాడుకోవడం, ఫ్యామిలీ విషయాలు ఫోనుల్లో షేర్ చేసుకోవడం. సో, అట్లా బాగానే ఉంటుందండి. అంటే అందరికీ ఇది వర్తిస్తుందని అయితే నేను చెప్పట్లేదండి, కొంతమందికి చెప్తున్నా. అంటే నా లైఫ్ నేను బేస్ చేసుకొని నేను మీతో చెప్తున్నాను అనమాట. సో, మనము ఎప్పుడైనా పెళ్లి చేసుకునే దేనికి అంటే మన లైఫ్లో అన్నీ మంచిగా ఫుల్ఫిల్ అవ్వడానికి. మనము 20-30 ఇయర్స్ అమ్మ వాళ్ళ దగ్గర ఉంటే రిమైనింగ్ ఇయర్స్ అన్నీ కూడాను హస్బెండ్ దగ్గర ఉండడానికే పెళ్ళిళ్ళు అవన్నీ చేసుకుంటాం కదా. సో, ఆ విషయంలో చాలా కేర్ఫుల్ ఉండాలి. ఇప్పటికి నేను చాలాసార్లు చెప్పానండి, ఇది కొత్త విషయం అయితే ఏం కాదనమాట, చాలా చాలా పాత విషయం అండి నేను చెప్తుంది. బట్ ఇక్కడ చూడండి ఏందో ఈ ఫోజ్ బాగుందని చెప్పి మళ్ళీ వెనక్కి వచ్చి ఒక ఫోటో అయితే తీసుకున్నాను బట్టలు పట్టుకొని. అంటే చాలా రోజుల తర్వాత తీస్తున్నాను కదా. ఈరోజు నేను డోర్ మ్యాట్ అయితే ఉతికానండి. మిషన్లోనే వేస్తానండి, చేత్తో ఉతకడం కష్టమే. చేత్తో ఉతికే అలవాటంతా కూడా పోయిందనమాట. డోర్ మ్యాట్స్ ఉతికితే ఎంత నీట్గా ఉంటాయంటే అండి, పాపం ఈ పిచ్చి మిషన్, ఈ మొద్దు మిషన్ అన్నీ వేస్తానండి నేను. చక్కగా నీట్గా ఉతికి మంచి స్మెల్ అనేది ఇస్తుంది, చాలా హ్యాపీ అనిపిస్తుందండి. నేను చేత్తో ఉతికినా కూడా అంత నీట్గా పోవన్నంత ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట నాకు. ఈరోజు నేను ఒక పని పెట్టుకున్నానండి, బాల్కనీలన్నీ కూడా క్లీన్ చేసేద్దాం అన్న ఒక పని అయితే పెట్టుకున్నాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నా క్లీన్ చేయాలి, క్లీన్ చేయాలి గ్లాస్ డోర్స్ అంతా కూడాను. సో మా ఇల్లు చాలా బాగుంటుందండి, నేను క్లీన్ చేసి ఇంకా డెకరేట్ చేస్తే ఇంకా అందంగా ఉంటుందన్నమాట. నేను ఒకరోజు అంటే ఇప్పుడు నుంచి నేను కొంచెం టైం తీసుకుందాము అని నేను అనుకుంటున్నాను. సో అన్నీ రన్ అవుతాయి, బిజినెస్, యూట్యూబ్ అన్నీ రన్ అవుతాయి. బట్ హడావుడి హడావుడిగా కాకుండా జీవితంలో అన్నీ జరిగేటట్లయితే చూసుకోవాలి. అంటే మనము లైఫ్కి తగ్గట్టు నడుచుకొని వెళ్తూ ఉండాలి కదండి. మనకు నచ్చినట్టు లైఫ్ ఉండాలంటే ఒక్కొక్కసారి ఉండదన్నమాట. కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదు. కొంతమంది జీవితాలు వాళ్ళ చేతుల్లో ఉండవండి. ఏవి సడన్గా ఎప్పుడు జరుగుతాయో కూడా తెలియని సిచ్యువేషన్స్ అన్నమాట ఇప్పుడు ఇదంతా కూడాను. సో సపోజ్ నన్నే తీసుకోండి ఉదాహరణగా.
సో, మనము 6 మంత్స్ బ్యాక్ ఉన్నట్టు ఇప్పుడు ఉండమనమాట. అంటే సడెన్‌గా కొంతమంది లైఫ్‌లు అలా మారిపోతూ ఉంటాయండి. కానీ ఎన్ని మారినా, ఎన్ని చేసినా వన్స్ మ్యారేజ్ అయితే మన లైఫ్‌లు చేంజ్ అయిపోతాయండి. అందుకే పెళ్ళి అనేది లైఫ్‌లో ఒక పెద్ద ఘట్టం అన్నమాట. ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఒక పెద్ద ఘట్టమేనండి. అది దాన్ని గనక తట్టుకొని నిలబడితే ఇంకా వాళ్ళ జీవితం చాలా హ్యాపీగా ఉన్నట్లే నిజం చెప్పాలి అంటే. అది దాంట్లో గనక ఫెయిల్ అయ్యారు అంటే అది చెప్పలేమండి. ఇంకా అది వాళ్ళ అదృష్టం అన్నమాట. బాగుండడం, బాగుండకపోవడం ఇంకైతే వాళ్ళ అదృష్టం అండి. సో, ప్రజెంట్ నేను లైఫ్‌తో పోరాడుతున్నానండి. నేను లైఫ్‌తో పోరాడుతున్నాను. సో, ఇంకా దేవుడే తోడుగా ఉంటాడు. ఇంకా అట్లాగా ప్రజెంట్ నా లైఫ్ ఎలా ఉంది అంటే ప్రశాంతంగా పిల్లల్ని చూసుకోవడం, ఇల్లంతా క్లీనింగ్లు చేసుకోవడం, ఇల్లు నీట్గా పెట్టుకోవడం, వంట చేయడం, ఆన్లైన్ బిజినెస్ చేయడం, నా సోషల్ మీడియా అకౌంట్స్ని హ్యాండిల్ చేయడం. సో, అట్లాగా పిల్లల్ని నేను అప్పుడప్పుడు బయటకు తీసుకెళ్తూ ఉంటాను. పిల్లలతో టైం స్పెండ్ చేయడం, వాళ్ళకి కావాల్సినవన్నీ చూడటం. సో, ఇది ఈ లైఫ్ బాగుంది. కానీ ఎన్ని ఉన్నా కానీ కొంచెం వెలితి అనేది ఉంటుంది కదా ఎవరికైనా కానీ. సో, అట్లా నాకు ఒకసారి అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఒక లోన్లీ ఫీలింగ్ వచ్చేస్తుంది అనమాట. నిజంగా చెప్తున్నాను. అంటే ఈరోజు నేను నా మనసులో మాటలు చెప్తున్నా మీకు. ఎప్పుడు చెప్పలేదు కదా, ఎప్పుడు నవ్వుతా అలాగ అనిపిస్తూ ఉండేదాన్ని కదా. అంతా షేర్ చేయాలి కదా మనసులో అంతా కూడా. ఈరోజు అందులో vlog షేర్ చేస్తున్నా నేను. మన సబ్స్క్రైబర్స్ అంతా కూడాను మొత్తం షేర్ చేస్తేనే కదా తెలిసేది. ఎవరో కొంతమంది కొన్ని అనుకుంటారు, రెడీ అవ్వడం, వీడియోస్ చేయడం, ఎప్పుడు ఇదైనా నీ పని, ఇంకా వేరే పని ఉండదా? సో, అలా అన్న వాళ్ళు వచ్చి నా ఫ్యామిలీని చూసుకుంటారా? అలా అన్న వాళ్ళు వచ్చి నా ఇద్దరు పిల్లల్ని చూసుకుంటారా? లేదు కదా. ఎవరు చూసుకుంటారండి? ఈ రోజుల్లో సొంత వాళ్ళు సొంత వాళ్ళకే డబ్బులు ఎవరు ఇవ్వట్లేదు. సో, ఇంతవరకు గగన్కి యోమికాకి ఎవరు కూడా సెటిల్ చేయలేదన్నమాట. గగన్కి యోమికాకి రావాల్సిన హక్కు కానీ, రావాల్సిన ఆస్తి కానీ ఇంతవరకు ఇంకా గగన్కి యోమికాకి అయితే రాలేదండి. సో, యాక్చువల్గా పిల్లలది కేర్నెస్ అంతా కూడాను వాళ్ళదే ఉండాలి. ఇంతవరకు ఒక్క రూపాయి ఏమీ రాలేదండి. అంతా మొత్తం అంతా నేనే చూసుకుంటున్నాను. ప్రతిదీ పిల్లల చదువులు, పిల్లల బట్టలు, ప్రతీదీ మొత్తం నయా పైసాతో సహా మొత్తం అంతా నేనే చూసుకుంటున్నానండి. యాక్చువల్గా వన్స్ పెళ్ళైతే ఎలా ఉంటుందంటే పిల్లల బాగోగులన్నీ పేరెంట్సే చూసుకోవాలి, కాదనట్లేదు. కానీ ఇక్కడ లైఫ్ కొంచెం డిఫరెంట్ కదా.
సో, నా పెళ్ళైన దగ్గర నుంచి ఫ్యామిలీ మొత్తాన్ని నేనే చూసుకున్నా అండి. ఈ విషయాలు ఎవరికీ తెలియవన్నమాట. నేను కూడా ఎప్పుడు ఎవరికీ చెప్పలేదు. ప్రతీదీ చెప్తే మనము చులకనైపోతాం, మనము తక్కువైపోతాం. సో, అట్లా ఆలోచించేదాన్ని అనమాట. నేను ప్రతి ఒక్క విషయం అలా ఆలోచించేదాన్ని. నా విషయంలో జరిగినవి ఏవి నేనైతే ఏం పెద్దగా, నా లైఫ్లో జరిగినవి, నేను పడ్డ పెయిన్ ఏది పెద్దగా ఎవరికి నేను షేర్ చేయనండి. ఇది నాకే ఉండాలి, ఈ పెయిన్ నాకే ఉండాలి అని చెప్పి. సో, నేనైతే అలానే ఉండేదాన్ని. ఇప్పుడు కూడా లైఫ్లో నేను పోరాడుతున్నాను అనమాట. సో, అట్లాగా దేవుడు చూస్తూ ఉంటాడు, అన్ని విషయాలు దేవుడు చూస్తూ ఉంటాడు. దేవుడు చూసి దేవుడే డిసైడ్ చేస్తాడు. ఓయ్ ఉండు, వీడియో అయిపోని కట్ చేసి ఇస్తా. వాటర్ మెలన్ తీసుకొచ్చింది నాకు కట్ చేసి ఇవ్వు అని చెప్పి. సో అట్లా ఉంది. ఓయ్ వీడియో ఎడిటింగ్ అయిపోని కోసిస్తా, వెయిట్ చేయి, 10 minutes 5 minutes okay done. <laughs> ఇద్దరు చూడండి, పిల్లలిద్దరు ఫేస్ చూస్తే ఎంత అమాయకంగా అనిపిస్తాయంటే అండి. పిల్లలకేం తెలియదండి, పిల్లలకి మన లైఫ్లో జరిగినవి అన్నీ ఏం తెలీదు. అమ్మా అమ్మ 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 మమ్మ 5 minutes చిన్ని పాప మమ్మ. <laughs> సో ఇల్లంతా క్లీన్ చేసేసాను చూసారా. నాకు ఇలాగ ఇల్లు క్లీన్ ఉంటే చాలా ఇష్టం అండి. మనసు చాలా, నాకు ఎప్పుడన్నా మనసు బాగాలేదనుకోండి, ఇల్లు క్లీనింగ్ మీద శ్రద్ధ పెడతాను నేను. అప్పుడు నా మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందండి. నాకు ఎన్ని బాధలున్నా అప్పుడు నేను హ్యాపీ అయిపోతానండి, నిజంగా చెప్తున్నాను. ఇల్లు క్లీనింగ్ అంటే నాకు అంత ఇష్టం. నాకు ఇంకా నా పిల్లలతో ఓయ్ అమ్మో తల్లి తల్లి చుట్టూ తల్లి దెబ్బ తగిలిందంటే చెప్తుంది నాకు వచ్చి. యోమికాకు అన్నీ తెలుసండి. ఇంక ఇట్లా పని చేసుకుంటానే నా బిజినెస్లో జనాలు ఏం అడుగుతున్నారు, ఏంటి, ఏం శారీస్ అడుగుతున్నారు, ఏంటి, ఇదంతా కూడా చూసుకొని వాళ్ళకి రిప్లైస్ ఇచ్చి, బట్ నేను అనుకున్న ఇలా అడుగుతారండి, ఇలా ఫొటోస్ పెట్టి అడుగుతూ ఉంటారనమాట. అంటే తను రిసీవ్ చేసుకుంది శారీ బాగుంది అని చెప్పి అడుగుతుంది తను, బాగుంది చాలా బాగుంది అని నాకు మెసేజెస్ పెడతారు. ఎవరైతే శారీస్ రిసీవ్ చేసుకున్నారో వాళ్ళు మెసేజెస్ పెడతారండి. సో అప్పుడు నేనైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతాను వాళ్ళు అలా మెసేజెస్ పెడితే. అంటే క్వాలిటీ బాగుందండి అని చెప్తే చాలా హ్యాపీ అనిపిస్తుందండి. కొంతమంది క్వాలిటీ బాగున్నా బాగాలేదని చెప్తారు, ఇంకా అలాంటి వాళ్ళని మనం ఏం చేయలేము. ఇంకా ఆ తర్వాత వీళ్ళిద్దరిని స్నానాలు చేపిచ్చేసి, తలకాయలు దువ్వేసి, పౌడర్ రాసేసి, సో ఇంకా ఇలా అయిపోతుందండి. ఇంకా ఆ తర్వాత నేను ప్రశాంతంగా ఏ సినిమానో సీరియల్లో పెట్టుకొని టీవీ చూస్తానండి. టీవీ చూసేసి ఇంకా అట్లాగా పెందల నిద్రపుచ్చేస్తా, హోంవర్క్ చేపిచ్చేస్తా ఇద్దరికి. సో ఇంకా అట్లా అయిపోయిద్దండి టైం అంతా కూడాను అట్లా అయిపోతుంది.
మీ లైఫ్ ఎలా సాగుతుంది? ప్రజెంట్ నా సిచ్యువేషన్, నా రొటీన్ అయితే ప్రతిరోజు ఇలానే, అంటే కొంచెం కొంచెం డిఫరెంట్ ఉంటుందండి. ప్రతిరోజు ఒకేలాగని కాదు, కొంచెం కొంచెం డిఫరెంట్ ఉంటుందన్నమాట. సో అట్లాగా. బట్ అంటే నాకు మొదటి నుంచి డేరింగ్ డాషింగ్ ఎక్కువ అండి. నేను భయపడను అనమాట. మెయిన్గా ఒకళ్ళు మనల్ని అవమానించినా కానీ మన తప్పు లేకపోతే నేను పట్టించుకోను. పౌరుషానికి పోయి అది పోయి ఇది పోయి అయితే నేనేం చెయ్యనండి. నా మనసుకి బాధ అనిపిస్తే మాత్రం నేను చెప్పేస్తాను అనమాట, ఇది బాధగా ఉంది, నా వల్ల కాదు, నేను చేయలేను అని చెప్పి. బట్ భయపడకుండా ముందుకు వెళ్ళాలని నా ఉద్దేశం అండి. జీవితంలో ప్రతీది మనకంత ఈజీగా అయితే రాదండి. దానికి చాలా కష్టపడాలి, ఎన్నో పెయిన్ అనుభవించాలి. ఒక ఫ్రూట్ని మనం ఎంజాయ్ చేయాలి అంటే డబ్బులు పెట్టి కొనుక్కోవాలి. ఆ డబ్బులు మనకి రావాలంటే ఆ డబ్బుల కోసం ఎంత కష్టపడాలండి. సో ఇప్పుడు అట్లానే పిల్లల కోసం నేను పడుతున్నది అది చెప్పలేని కష్టం, నిజం చెప్పాలి అంటే ఒంటరిగా. బట్ దేవుడు చూస్తూ ఉంటున్నాడు కాబట్టి ప్రతీది. అమ్మో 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 ఓ అంటే అమ్మా ఓ దో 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 అమ్మ అమ్మ అదిగో యోమిక, అదిగో యోమిక చూడు నవ్వుతుంది. చూడు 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 యోమిక ఎక్కడికి వెళ్ళిపోతుంది, పారిపోతుంది. ఓరే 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 ఎక్కడికి వెళ్ళిపోతున్నావే చిట్టి తల్లి. అదిగో యోమిక డ్యాన్స్ వేస్తుంది యోమిక. సో ఇదండి vlog. vlog నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మర్చిపోకుండా. చూసారా? సో అన్నీ అయిపోయేసరికి నా ఫేస్ ఎలా ఉంటుందంటే ఫుల్ డల్ అయిపోతుందండి. ఓకే బాయ్ అండి, గుడ్ నైట్ అండి, టేక్ కేర్.